ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. స్త్రీలు పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా పెళ్లి అయిన స్త్రీలు పుట్టింటి నుండి వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారికి, మెట్టినింటి వారికి కలిసి వచ్చి లక్ష్మీదేవి అనుగ్రహంతో అప్పులు మొత్తం తీరిపోతాయి. ఎలాంటి వస్తువులు తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమకు చాలా ప్రత్యేకత ఉంది. ఏ స్త్రీ అయితే పుట్టింటి నుంచి పసుపు కుంకుమ తెచ్చుకుంటుందో ఆ స్త్రీ దీర్ఘకాల సుమంగళిగా ఉంటుందని పండితులు అంటున్నారు. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎలాంటి గొడవలు లేకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీకు ఉన్న అప్పులు మొత్తం త్వరగా తీరిపోవాలి అంటే పుట్టింటి నుండి 1 కేజీ బెల్లాన్ని తెచ్చుకోవాలి. బెల్లాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీరు పుట్టింటికి వెళ్ళినప్పుడు బెల్లాన్ని మర్చిపోకుండా తెచ్చుకోండి. మీకు అదృష్టం కలగాలి అంటే పుట్టింటి నుండి ఎరుపు రంగు గాజులను తెచ్చుకోండి. పెళ్ళి అయిన స్త్రీలకి పుట్టింటి వాళ్ళు శుక్రవారం రోజున నెమలి పింఛాన్ని కొనిపిస్తే చాలా మంచిది. ఇలా కొనిపిస్తే పుట్టింటి వారికి, మెట్టినింటి వారికి బాగా కలిసి వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే ఆడపిల్లలు పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకుంటే మీకు ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. లక్ష్మీదేవికి ఏనుగుకి అభినవ సంబంధం ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి చిత్రపటంలో ఏనుగు బొమ్మ ఖచ్చితంగా ఉంటుంది. ఏనుగులు ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుంది అని పురాణాల్లో చెప్పబడింది. స్త్రీలు పుట్టింటి నుండి మట్టితో చేసిన కుండను తెచ్చుకుంటే కుటుంబ సభ్యులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే ఎప్పటి నుండో సొంత ఇల్లు కట్టుకోవాలి అని ఆశపడుతున్న వారు కూడా పుట్టింటి నుండి మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సులతో సొంతింటి కల నెరవేరుతుంది. పుట్టింటి నుండి తెచ్చిన మట్టి కుండను మీ ఇంటి ఉత్తరం వైపు పెడితే డబ్బుకు ఎలాంటి కొలత ఉండదు. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన వస్తువులు కొన్ని ఉంటే పుట్టింటి నుండి తెచ్చుకోకూడని వస్తువులు కొన్ని ఉన్నాయి. ఉప్పును ఎట్టి పరిస్థితుల్లో పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అంతేకాకుండా పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. పెళ్లి అయిన స్త్రీలు పుట్టింటి నుండి నూనె కూడా తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే పుట్టింటి వారికి అరిష్టం జరుగుతుంది. చాలామంది పుట్టింటి నుండి ఆవకాయ తెచ్చుకుంటూ ఉంటారు. కానీ అలా తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఆవకాయలో ఉప్పు, నూనె ఉంటాయి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఆవకాయను పుట్టింటి నుంచి తెచ్చుకోవద్దు అని పండితులు చెబుతున్నారు.
గుమ్మడికాయను కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఒకవేళ మీ పుట్టింట్లోనే గుమ్మడికాయ చెట్టు ఉంటే మీరు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి గుమ్మడికాయను కొనుక్కోండి. అలాగే వేరుశనగ పప్పు, చాట, జల్లెడ, నువ్వులు, నెయ్యి వీటిని అస్సలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. చాలామంది పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు, కానీ అలా తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే పుట్టింటి వారి కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. చింతపండుని కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే పుట్టింటి వారికి మెట్టినింటి వారికి గొడవలు వస్తాయి. శాస్త్రం ప్రకారం పుట్టింటి నుండి కత్తులు, కత్తిపీటలు, సూదులు, కత్తెళ్ళు తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే మీ జీవితంలో అనేక రకమైన సమస్యలు ఎదురవుతాయి. అందుకని పుట్టింటి నుండి పదునైన వస్తువులు, ఇనుప వస్తువులు తెచ్చుకోకండి. స్త్రీలు పుట్టింటికి వెళ్ళినప్పుడు భోజనం చెయ్యకుండా రాకూడదు. ప్లేట్లో కొంచెం అయినా అన్నం పెట్టించుకొని తినాలి. లేదంటే పుట్టింటికి నష్టం చేకూరుతుంది. చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అలాగే చీపురును వేరే వారికి అస్సలు ఇవ్వరు. అలా ఇస్తే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వేరే వారి ఇంటికి వెళ్తుంది. కాబట్టి పుట్టింటి నుండి చీపురును తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే పుట్టింటి నుండి లక్ష్మీదేవిని మీ ఇంటికి తీసుకొచ్చినట్లు అవుతుంది. స్త్రీలు కొన్ని రకాల కూరగాయలను పుట్టింటి నుండి తీసుకుని వెళ్ళకూడదు అని పండితులు అంటున్నారు. మెంతికూర, కాకరకాయ, పుల్లటి పదార్థాలు, చేదు పదార్థాలు ఎట్టి పరిస్థితుల్లో పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. పెళ్లి అయిన స్త్రీలు పుట్టింట్లో ఏడవకూడదు. అలా ఏడిస్తే పుట్టింటి వారికి అరిష్టం జరుగుతుంది. అలాగే పుట్టింట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. ఒకవేళ అలా తిరిగితే దరిద్ర దేవత అసనంగా తిష్టవేసుకుని కూర్చుంటుంది. అలాగే స్త్రీలు పుట్టింటి నుండి నలుపు రంగు బట్టలు తెచ్చుకోకూడదు అని పండితులు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.